వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాలకూరి అశోక్ కుమార్ ను గెలిపించాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు సత్యనారాయణ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అశోక్ సార్ యూనివర్సిటీ లెక్చరర్గా పనిచేస్తున్నారని, జర్నలిస్టుగా 15 సంవత్సరాలు చేసిన అనుభవం ఉందని, లెక్చరర్గా 15 సంవత్సరాల చరిత్ర ఉందని తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ప్రతి ఉద్యమంలో పాల్పంచుకొని ఉద్యమం చేయడం కాకుండా అధ్యాపకుడిగా మారి తెలంగాణ ఉద్యమాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో వివరిస్తారని, నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వంతో పోరాడి ఉద్యోగ అవకాశాలు వచ్చే వరకు పోరాటం చేస్తానని తెలిపారు.
పోయినా యాడ కలిసిన అశోక్ సారికి 200% మద్దతు తెలుపుతున్నారు. పూలు చల్లుకుంటా ఆ మాట ఎత్తుకొని పోయి నా లైబ్రరీలో మాట్లాడమని చెప్పేసి విద్యార్థులు వస్తున్నారు. కానీ వాళ్ళ నిరుద్యోగులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అశోక్ సార్కు మద్దతుగా నిలబడ్డారు. రేపు నిలబడతామని హామీ ఇస్తున్నారు. కాబట్టి నిరుద్యోగ జాతి మొత్తం అశోక్ సార్కి అండగా ఉన్నది. అలాగే ఉద్యోగులు కూడా దాదాపు 60-70% ఉద్యోగులు కూడా అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి అధికారికంగా వాళ్ళ మద్దతు తెలిపారు, వాళ్ళ కమ్యూనిస్టు వాళ్ళు మద్దతు తెలిపారు, అలాగే యూడిఎఫ్ లాంటి మద్దతు తెలిపారు. కానీ వాళ్ళ మద్దతుని కింది వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మా పార్టీలు మద్దతు తెలిపిన కార్యకర్తలుగా మీకు అండగా ఉంటామని వాళ్ళు మాకు హామీ ఇస్తున్నారు. అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా ప్రధాన పార్టీల వాళ్ళు నిరుద్యోగులకు న్యాయం చేయరు. చదువుకున్నటువంటి కార్యకర్తలారా, నిరుద్యోగులారా, ఇండిపెండెంట్గా నిలబడ్డ పార్టీల బకాయిలు మొత్తంగా 5,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి వాళ్ళందరికీ ఇవ్వాలా. ఎందుకంటే రేపు జూన్ వస్తుంది, ప్రతి టీచర్, ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి తమ పిల్లలకు స్కూళ్ళలో ఫీజులు కట్టాలి. ఆ ఫీజులు కట్టడం కోసమైనా బకాయిలు వాళ్ళకి చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక్కడ అశోక్ సారు నిఖార్సుగా వాళ్ళ 12 కేసులు పెట్టుకొని జైలుకు కోసమైనా మీరు కంపల్సరీగా మీ జిల్లా కేంద్రానికి పోయి మీ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోండి. ఇవాళ నిరుద్యోగులే ఓటేయని కారణంగా ప్రభుత్వాలు నిరుద్యోగుల పట్టించుకోవడం లేదు. మేము అధికారంలోకి నిరుద్యోగుల వలన వచ్చినాం, ఉద్యోగులు వచ్చినామని చెప్పేసి లెక్కలు చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు నిరుద్యోగుల తరఫున ఒక మీటింగ్ పెట్టాల.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.